ఈరోజు అనంతపురం నగరంలో ఎన్ఆర్ఐ కాలేజ్ అంటే ఒక బ్రాండ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్ఆర్ఐ కాలేజ్ అనేది ఒక స్ట్రెస్ ఫ్రీ అనే ఎడ్యుకేషన్తో ఒక జూనియర్ కాలేజ్ని ఏర్పాటు చేసి అనంతపురం నగరంలో ఒక ప్రభంజనమే సృష్టించిందని చెప్పుకోవచ్చు. కోర్టు రోడ్లో ఉన్న ఎన్ఆర్ఐ జూనియర్ కాలేజు. అదేవిధంగా ఈరోజు వారి ఈ మరింత విద్యా సంస్థలో ముందుకు ఎదగాలనే ఉద్దేశంతోనే ఈరోజు పాఠశాలల వైపు కూడా వాళ్ళు రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎన్ఆర్ఐ కాలేజు, అదేవిధంగా ఈరోజు చిన్నపిల్లల నుంచి కూడా ఈరోజు విద్య అందించాలనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు ఇక్కడ చిన్నపిల్లలు కూడా విద్యా సంస్థను ఏర్పాటు చేసి పిల్లలకు ఆహ్లాదకరంగా అదేవిధంగా స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ని అందించాలనే ఉద్దేశంతో ఈరోజు విద్యా సంస్థలో అడుగుపెట్టి మంచి ఉత్తీర్ణత, జూనియర్ కాలేజ్లో మంచి ఉత్తీర్ణత ఫలితాలు సాధించిన విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈరోజు ఎన్ఆర్ఐ కాలేజ్ అంటే అందరి దృష్టి ఎన్ఆర్ఐ కాలేజ్ వైపు కనిపిస్తుంది అనంతపురంలో. అలాంటి ఎన్ఆర్ఐ కాలేజ్ పైన ఈరోజు ఒక బురద వచ్చింది. ఆ బురద ఏంటి, దాని గురించి అనేక విషయాలు ప్రిన్సిపాల్ గారితో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్, ఎన్ఆర్ఐ కాలేజ్ అంటే ఒక బ్రాండ్ అనంతపురంలో. మరి అలాంటి బ్రాండ్ పైన ఈరోజు మీ దాంట్లో ఇక్కడ ఒక ఎడ్యుకేషన్ సిస్టంలో సరైన ఫుడ్ లేదు, ఆ ఫుడ్లో చాలా బాగలేదు ఫుడ్డు, సరైన జీతాలు ఇవ్వడం లేదు అనే విమర్శలు ఎందుకు వస్తున్నాయంటారు?
Sir good evening. ఈరోజు మా మీద ఏదైతే విమర్శలు కానీ చేసిన ప్రతి ఒక్క మా దగ్గర పనిచేసి వెళ్ళినటువంటి ఉద్యోగస్తులకు కానీ లేదంటే ఇంకొకరికి కూడా నేను చెప్పేది ఏంటంటే, విమర్శ అనేది అది సత్యమైనదై ఉండాలా, మోరెవర్ ఆ యొక్క విమర్శలో ఖచ్చితంగా అర్థం ఉండాలి. ఈరోజు ఫుడ్ బాగాలేదు అంటా ఉన్నారు సార్. ఈరోజు ఎవరైతే విమర్శలు చేసినారో లేకపోతే చెప్పిండారో వాళ్ళందరికీ కూడా నేను మరి ఇక్కడ అదే చెప్తా ఉన్నారు, బయట పోయి ఏదైతే చెప్పినారో వాళ్ళందరికీ కూడా నిజంగా తిండి బాగాలేకపోతే ప్రతి ఆదివారం కూడా పిల్లల్ని చూసుకోనికి తల్లిదండ్రులు వస్తారు సార్. ప్రతి ఒక్క పిల్లలకి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఏంటి అంటే వాళ్ళ పిల్లలు బాగుంటే చాలా అనుకుంటారు. నిజంగా బాగాలేకపోతే మన పిల్లల్ని కూడా ఇంకొక దగ్గర ఒక రోజు ఉండనిచ్చే పరిస్థితి లేదు, రాదు కూడా. కానీ నేనేం చెప్తున్నానంటే ఏదైతే విమర్శ చేసినారు కదా, వాళ్ళు కూడా వచ్చి తినిపోయి ఉన్నారు, బాగుండారని చెప్పిపోయి ఉన్నారు. రైట్ సార్, నేను దాన్ని సద్విమర్శగా తీసుకుంటా.
బాగా నీట్గా మంచి ఫుడ్ ఇస్తున్నాం కాబట్టి ఈరోజు మేము అత్యధికమైన స్ట్రెంగ్త్ ఇవన్నీ పెట్టుకొని ఈరోజు ఉండగలిగినాం సార్. కాబట్టి ఇంకొకటి చెప్తా ఉండరు, జీతాలు సరిగ్గా ఇవ్వడం లేదు అని చెప్పేసి. జీతాల గురించి మాట్లాడితే సార్, ఏ ఉద్యోగస్తులైనా మా అలిగేషన్ ఏంటి అంటే 3 నుంచి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు జీతాలు ఇవ్వడం లేదని. సార్, ఒక నెల దాటుతున్నాం బడే మహా అయితే 2 నెలల వరకు ఓపిక పడతారు సార్. 5 నెలలు, 4 నెలలు, 6 నెలలు జీతాలు ఇవ్వకోకుండా ఎవరు ఉద్యోగస్తులు అంటా ఉండరు. వాళ్ళకి ఫ్యామిలీలో ఇబ్బందులు అయ్యాక సార్ ఉద్యోగం చేయడానికి వచ్చేది. 5 నెలలు, 6 నెలలు జీతాలు లేకపోయినా కూడా పనిచేసేంత అత్యుత్తమ మనుషులు ఎక్కడ దొరకరు అనేది నా యొక్క భావన సార్.
అయితే వాళ్ళు అంత మీతో జాయిన్ అయ్యి మీ దాంట్లో పనిచేసి మరి అంత కొట్లాడి అంత విమర్శ చేయడానికి కారణం ఏమంటారు అసలు?
సార్ నేను అదే అంటా ఉన్నాను సార్, జాయిన్ అయిన రోజు ఎన్ఆర్ఐ విద్యా సంస్థలు దేవాలయాలు అయినాయి. జాయిన్ అయ్యిండే రోజు ఎన్ఆర్ఐ విద్యా సంస్థల చైర్మన్, ఎండి ఇద్దరు కూడా దేవుళ్ళే అయ్యిండారు. ఈరోజు మేమే ఈరోజు మా మీద విమర్శలు మళ్ళీ వాళ్ళే చేయగలుగుతున్నారంటే వాళ్ళకి వాళ్ళ యొక్క అవగాహన కానీ వాళ్ళ వెనకల ఏం ప్రోద్బలం ఉంది అనేది కానీ అది భగవంతునికే తెలుసు సార్. నేను దాని గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. విమర్శ చేసినారు కదా, ఏ రోజైనా ఒక ఉద్యోగి రాజీనామా చేయాలి అంటే మినిమం 2 months notice ఇవ్వాలి. 2 నెలల ముందస్తు నోటీస్ ఇవ్వకోకుండా ఏ విధంగా ఉద్యోగం నుంచి వాళ్ళు పక్కనకి వెళ్ళిపోయినారు. First point sir. ఒక అకాడమిక్ ఇయర్ అయిన తర్వాత దాదాపు ఇప్పటికి 9 నెలలుగా వస్తూ ఉంది. ఈ 9 నెలల్లో మీరు మీ యొక్క సర్వీస్ ఎంతవరకు ఇవ్వగలిగిండారు? ఇట్లా ప్రతిదీ ఒక సిస్టమ్ ఉంటుంది సార్. ఊరికే వచ్చి నాకు జీతాలు లేదు, నాకు జీతాలు లేదు అనే మాట మాట్లాడేదానికంటే కూడా మేనేజ్మెంట్ ఎదురు కూర్చోవచ్చి మీరు ఏం చేసినారు, ఎందుకు మీకు రాలేదు, ఎవరివైతే హోల్డ్ చేసిండామో రియల్గా హోల్డ్ గల కారణాలు ప్రతి ఒక్కటి మా దగ్గర ఉంటాయి. ఈరోజు మీడియా సంస్థ ద్వారా వాళ్ళ యొక్క బాధను వాళ్ళు బయటికి తీసుకెళ్ళగలిగారు, సంతోషం సార్. నేను నిజంగా ఈరోజు చెప్తా ఉండా, ప్రతి మీడియా సంస్థకి నేను ఎప్పుడూ ఒక సోదరుని లాంటి వాడినే. ప్రతి ఒక్క మీడియా మిత్రునికి కానీ పాత్రికేయులకు కానీ నేను సోదరుని లాంటి వాడినే. నిజంగా తీసుకెళ్లారు, సంతోషం. ఇంకా ఫ్యూచర్లో కూడా నేను చెప్పదగినది ఏంటంటే మీడియా వ్యక్తులకి నా యొక్క సంపూర్ణ సహకారాలు మా విద్యా సంస్థలు ఎప్పుడైనా ఓపెన్గా ఉంటారు సార్. సార్ నేను ఉండే బిల్డింగ్ చూపించే 23,000 రూపాయలకి హాస్టల్తో కూడిన విద్యనిస్తూ ఉండం. ఈరోజు ఇస్తున్నాం. ఇంత మంచి ఉద్దేశంతో మేము ముందుకు వచ్చినప్పుడు ఈరోజు బయటికి పోవాలనే ఆలోచన వచ్చినప్పుడు ఒక నలుగురు ఐదుగురు కలిసి బురద జల్లాలని గట్టిగా ప్రయత్నిస్తూ ఉన్నారు. నేనేమంటా, నిజంగా మేము ఇవ్వలేకపోయింటే మీరు ఎన్ని రోజులు చేయలేరు కదా. ప్రతిదానికి ఒక ఎవిడెన్స్ అనేది ఉంటుంది కదా సార్. కాబట్టి
అంటే మామూలుగా హాస్టల్తో కలిపి ఈరోజు డే స్కాలర్కే 20,000 నుంచి 30,000 తీసుకునే పరిస్థితి. మరి అంతా ఉన్నప్పుడు అతి తక్కువ ఫీజుతో మీరు ఎలా నడుపుతున్నారు?
సార్, విద్యని అందరికీ ఇవ్వాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పటికీ చెప్తున్నా, మళ్ళీ కూడా చెప్తా ఉన్నాను. మారుమూల ప్రాంతాల్లో సరైన ఎడ్యుకేషన్ లేక పిల్లలు ఇబ్బందులు పడుతుండే పరిస్థితులు నేను తెలుసుకున్నా కాబట్టి ప్రతి పల్లెటూరు నేను లగ్జరీ ఇస్తానని చెప్పలే, నేను మీకు హై క్లాస్ ఫుడ్ పెడతానని చెప్పలేదు. దేనికి తగ్గట్టు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్. ఈరోజు ఐఐటి అంటున్నారు, నీట్ అంటున్నారు, ఇంకా వివిధ పోటీ పరీక్షలకి ప్రిపేర్ అయ్యే విధంగా పిల్లల్ని ఇక్కడ నుంచి సన్నద్ధం చేయాలి అంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వగలగాలి.
అంటే ఫుడ్ మంచి పెట్టను అని మీరే అంటున్నారు, మరి ఎలాంటి ఫుడ్ ఇస్తా ఉన్నారు
సార్? పోషక పదార్థాలతో కూడిన భోజనం అయితే ఇస్తూ ఉన్నాను సార్. సార్, నేనేమంటానంటే ఈరోజు మనము ఫుడ్ గురించి మీరు ఇంత క్లియర్గా అడిగినారు కదా, ఖచ్చితంగా భోజనం మధ్యాహ్నం అయితే భోజనం ఉంటుంది. భోజనంలో పప్పు ఉంటుంది, కర్రీ ఉంటుంది, రసం ఉంటుంది, మజ్జిగ ఉంటుంది, మంత్లీ వన్స్ నాన్ వెజ్ ఉంటుంది. ఇలా అన్ని రకాలుగా కూడిన ఫుడ్ ఇస్తూ ఉన్నాం. ఇంకా పోషక పదార్థాలు వీటి నుంచే కదా సార్ వచ్చేది. వాళ్ళు ఏమంటా ఉన్నారంటే పోషక పదార్థాలు లేవు లేవు అంటా ఉన్నారు. మరి 6 నెలల నుంచి ఏమైపోయినాయి మీ కన్ను చూపులన్నీ? 6 నెలల నుంచి విశ్వనాథ్ రెడ్డి ఇంత దౌర్జన్యం చేసినాడు కదా, లేకపోతే ఇంకో సంస్థ ఇంత దౌర్జన్యం చేసింది కదా, ఆ రోజు నోరు మెదపుకోకుండా ఈరోజు మీరు వచ్చేదో మాట్లాడుతున్నాము, మమ్మల్ని దెబ్బతీయాలా, మార్కెట్లో మాకుండే పేరును చెడగొట్టాలి అంటే
అంటే అదే ఉద్దేశం అంటారా వాళ్ళది?
ఖచ్చితంగా సార్. సార్, నేను ఒక విషయం చెప్తా చూడండి సార్. గురువులు అంటా ఉన్నారు కదా, సరస్వతి పూజ చేస్తున్నప్పుడు వచ్చి నేను లేని సమయాన్ని చూసుకొని వచ్చి ఇక్కడ గొడవ స్టార్ట్ చేసినారంటే సరస్వతీదేవి అంటున్నప్పుడే పిల్లలకి మంచి కరుణ కటాక్షాలతో పరీక్షలకు ముందుకు పంపించే పరిస్థితి. అలాంటి టైంలో పూజనే డిస్టర్బ్ చేయాలనే ఆలోచనతో వచ్చినారంటే
అంటే ఇప్పుడు మీ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, దాంట్లో ఎంతమందికి మీరు అట్లా హోల్డ్లో పెట్టడం జరిగింది?
sir, teaching non teaching staff around 35 నుంచి 40 మంది పనిచేస్తూ ఉంటారు సార్. సార్, టీచింగ్ స్టాఫ్లో కూడా అందరికీ ఇచ్చుకుంటూ వచ్చినాము. కొద్దిమంది ఏం చేశారంటే 1 డే వస్తామని చెప్పిన వాళ్ళు హాఫ్ డేకి కమిట్మెంట్ అయ్యారు, మరి 2 అవర్స్కి వస్తామని చెప్పారు, 1 అవర్ వస్తామని చెప్పారు. సిలబస్ కంప్లీట్ చేయలేదు చాలామంది. నేను ఆల్టర్నేట్ స్టాఫ్ను మరి అపాయింట్ చేసుకుని సిలబస్ కంప్లీట్ చేసుకునే పరిస్థితి ఉంది. ఈరోజు తల్లిదండ్రులు మిమ్మల్ని ఎవరినో చూసి వచ్చి ఇక్కడ జాయిన్ చేయలే. ఒక విద్యా సంస్థను నమ్ముకొని వచ్చిన తర్వాత ఎన్ని కష్ట నష్టాలు ఉంటాయో అవన్నీ మేము ఓదార్చుకుని ముందుకు తీసుకెళ్ళేటప్పుడు మ్యాక్సిమంగా డిసెంబర్ లేదా జనవరి కల్లా సిలబస్ అయిపోవాలి. ఇప్పుడు మార్చి 1వ తేదీ నుంచి పరీక్షలు ఉన్నాయి. ఇంకా సిలబస్ కంప్లీట్ చేయకోకుండా మీరు నాంచుడు ధోరణి వ్యవహరించి పిల్లల యొక్క జీవితాలతో ఆడుకుంటా ఉంటే ఏ మేనేజ్మెంట్ ఎందుకు ఊరుకుంటుంది? ఈరోజు మీ ఉద్దేశం ఏంది? సంస్థను నాశనం చేయాలనేదే. అది జరగని పని. దైవేచ్ఛ సంస్థ క్రియేట్ అనేది దేవుడు ఆజ్ఞాపిస్తేనే సంస్థను నేను పెట్టగలిగే శక్తి సామర్థ్యాలు నాకు వచ్చి ఉంటాయి. అదే దేవుడు ఆజ్ఞాపించలేని నేను ఏమి చేయలేను. ఏదో తెలియని పవర్ విద్యను అందించాలి. అది నేను అదే చెప్తా ఉండా. మీకు నిజంగా రావాల్సింటే నా దగ్గరకు వచ్చి డైరెక్ట్గా వచ్చి మాట్లాడే పరిస్థితులు ఉండిండు. ఈ విధంగా అయితే మీరు ప్రవర్తించినారు, నేను అది కూడా మీ ఊహకే వదిలేస్తూ ఉండా. నేను చెప్పేది చివరిగా ఏంది అంటే, మీ మాటల్ని నాతో పాటు నా విద్యార్థులే ఖండిస్తూ ఉన్నారు, చదువు చెప్పిన మిమ్మల్నే మీ విద్యార్థులు ఖండించగలుగుతూ ఉన్నారంటే ఈరోజు మేనేజ్మెంట్లో మాకు సపోర్ట్ చేసి పిల్లలు మారే పరిస్థితి లేదు సార్. కాలం మారింది, ఏది ఉంటే అది మాట్లాడగలరు. గత 9 నెలల నుంచి నిజంగా ఈ విధంగా ఉంటే ఎంతోమంది పేరెంట్స్ ప్రెస్ దగ్గరికి రావాల్సిందే కదా సార్. ఈరోజు ఎవరైనా ప్రతి తల్లిదండ్రి కూడా చాలా విఘ్నతతో వినయంగా వ్యవహరించే తీరుంది. అందరికీ అన్నీ తెలుసు. ఈరోజు మీడియా తెలుసు, పోలీస్ తెలుసు, గవర్నమెంట్ తెలుసు, ఇన్ని ఉన్నాయి.
మీరే అవగాహన కల్పిస్తున్నారు.
నేనే చెప్తా ఉన్నాను సార్, ఇన్ని ఉన్నాయి. నేను అదే చెప్తా ఉన్నా, నిజంగా అంత ఇబ్బందులు మేము పెట్టిందంటే ఈ రోజు వరకు మేము నడిపే పరిస్థితి లేదు. మేము ఇబ్బందులు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సార్, ప్రతి మగపిల్లోడు ప్రతి ఆడపిల్ల నా ఇంట్లో పిల్లల మాదిరిగా సంతోషంగా నన్ను కానీ నా తమ్ముణ్ణి కానీ మా సిబ్బందిని కానీ ఇంట్లో వ్యక్తులు మాదిరి చూసుకుంటారు. వాళ్ళకు కూడా నేను వాళ్ళ తప్పని కూడా అనడంలే. ఎవరో ప్రోద్బలంతో మీరు ముందుకు పోయేదానికంటే కూడా యాజమాన్యంతో వచ్చి మాట్లాడితే అన్ని సమస్యలు మీకు నిజంగా సమస్య ఉంటే సర్దుకుంటుంది. అంతేగాని విద్యా సంస్థల్ని గలీజ్ పట్టియాలి, భ్రష్టు పట్టియాలి, ఇంకోటి చెయ్యాలి అంటే దేవుడు ఏది రాసింటే అది జరుగుతుంది సార్. నేను దాన్ని అయితే గట్టిగా నమ్ముతా.
చూశారు కదండి, ఏదైతే ముఖ్యంగా విద్యా సంస్థ మీద బురద జల్లడానికి ఇలాంటి కార్యక్రమం వాళ్ళు చేశారని ఆరోపణ చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు ఎందుకు ఇలా చేశారనే విషయం కూడా ఇప్పుడు క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే వారు సరైన బోధన అందించలేదు, అదేవిధంగా సిలబస్ కంప్లీట్ చేయలేదు. ప్రధాన కారణాలు ఇవి ఉన్నాయి. అందుకే వాళ్ళని వైదొలగించడం జరిగింది. దానిని ఉద్దేశంగా ఈరోజు ఎన్ఆర్ఐ కాలేజ్ పైన బురద జల్లడానికి ఇలాంటి నేపథ్యంతో చేయడం జరిగింది. ఇలాంటి దానిని మేము అస్సలు పట్టించుకోము. అలాంటి పరిస్థితి ఉంటే ఈరోజు ఎంతోమంది విద్యార్థులు ఈరోజు ఇక్కడ చదువుతూ ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ప్రతి ఆదివారం వస్తారు. అలాంటి పరిస్థితి ఉంటే వాళ్ళు చెప్పరా అని కూడా తెలియజేశారు. అదేవిధంగా ఈరోజు ఇలా తక్కువ ఫీజుతో, అతి తక్కువ ఫీజుతో ఈరోజు మామూలుగా చదవాలా అంటే గిన దాదాపుగా ఒక డే స్కాలర్ ఊరికే పోయి ఇంట్లో తిని, వాళ్ళు ఇంట్లో తిని పోయి వస్తేనే 20,000 నుంచి 30,000 చిన్న ఎల్కేజీ నుంచి కూడా తీసుకునే పరిస్థితి. కానీ ఇక్కడ మొత్తం ఒక రెసిడెన్షియల్ వాళ్ళకి కల్పిస్తూ భోజన సదుపాయంతో పాటు వాళ్ళకి తక్కువ ఫీజుతో ఇంత మంచి విద్యని అందించాలనే ఉద్దేశపూర్వకంగా చేస్తున్న ఎన్ఆర్ఐ సంస్థ పైన ఇలాంటి ఆరోపణలు రావడం చాలా శోచనీయము. చూస్తూనే ఉండండి D3 news Anantapuram.
Sir, నేను సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నా ఎన్ఆర్ఐ వీసీ ఎన్ఆర్ఐ కాలేజ్లో. నేను మా ఊరు పాలెం తండా సార్. నేను పాలెం తండా నుంచి ఇక్కడ చదువుకునే వచ్చినాను. మాకు కేవలం సారు 30,000లోనే ఇక్కడ జాయిన్ చేసుకున్నాడు మాకు విత్ హాస్టల్తో. ఇక్కడ ఫుడ్డు అన్ని పరిస్థితులు బాగానే ఉన్నాయి సార్. ఫుడ్ బాగానే ఉంటుంది, మూడు పూట్ల బాగానే ఉంటుంది సార్. మధ్యాహ్నం అయితే అన్నము, పప్పు, రసము, కర్రీ, మజ్జిగ అన్నీ పెడతారు సార్. బాత్రూమ్స్ అన్నీ బాగానే ఉంటాయి సార్.
కాలేజ్లో అయితే బాగుంది సార్. అందరికీ తక్కువ ఫీజులోనే చైర్మన్ సార్ చదివిపిస్తున్నాడు. ఫుడ్ అయితే బాగుంది. అంటే మా ఊర్లో అయితే చదువుకోవడానికి కాదని, ఆడ ఇంట్లో చదువుకోవడానికి కాదని ఇంకా ఈడికి పంపించినారు సార్. ఈడైతే బాగానే చదువుకుంటున్నాం సార్. ఇంకా ఫుడ్ విషయంలో అయితే బాగానే ఉంది సార్. హాస్టల్ కూడా బాగానే ఉంది సార్. స్టడీస్ అయితే స్ట్రిక్ట్గానే పెడతా ఉన్నారు సార్.
నేను కదిరి నుంచి వచ్చాను. ఇక్కడ కదిరి నుంచి వచ్చి అనంతపూర్లో చదువుకుంటున్నాను. నేను సెకండ్ ఇయర్ బైపీసీ చదువుతున్నాను. ఇక్కడ చదువు బాగా ఉంది. హాస్టల్ ఫెసిలిటీస్ బాగున్నాయి. ఎక్కడ లేని ఫెసిలిటీస్ అన్నీ కల్పిస్తారు. ప్రోగ్రామ్స్ చేస్తారు. అన్నీ బాగా చేస్తారు. ఎక్కడెక్కడో కోపాలన్నీ కాలేజ్ మీద చూపించకూడదు. కాలేజ్ అనేది మాకు దేవాలయం లాంటిది.
నా పేరు వచ్చి మధు, మా ఊరు వచ్చి రాప్తాడు. ఇక్కడికి వచ్చి నేను 1 ఇయర్ అవుతుంది. ఇంకా ఫస్ట్ ఇయర్ సిఈసి. ఇక్కడ 30,000కే సార్ చదివిస్తున్నాడంటే మాకే ఫస్ట్లో అసలు ఎట్లా చదివిస్తాడు ఏమో భయం భయంతో ఉండే. వాటికి మమ్మల్ని వద్దన్నారు, 30,000 కదా అది ఇది అని. కాకపోతే ఒక తూరి అన్నీ చూడాలని చూసాము, బాగుంది, నచ్చింది. 1 ఇయర్ ఇక్కడ ఉన్న పెద్దలు ఒక మాట చెప్పినారు, ఓల్డ్ is gold అంటే ఇదేనేమో అని నాకు ఇప్పుడు అర్థమైంది. ఫుడ్ కానీ ఫ్రెండ్స్ కానీ, మా చైర్మన్ సార్ బయటకు తోలుకుపోతాడు రోజు, మా వాళ్ళతో వాలీబాల్ ఆడతాడు, గేమ్స్ ఆడతాడు, ఎంటర్టైన్మెంట్. యాన్యువల్ డే మొన్న అయితే బాగా చేసినాడు. ఇంకా మాకు ఇంతకంటే ఇంకేం వద్దు సార్, ఈ జన్మకి ఇంక చాలు.